జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ప్రార్థన యొక్క ఫలితం ఏమిటో చూద్దాం. మనకు ఏదో ఒక అవసరం ఉన్నప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తాం. ఆ ప్రార్థన త్వరగా నెరవేరాలి అని ఎదురు చూస్తాం. ప్రార్థనలో ఇది ఒక రకం. ప్రార్థనలోనే ఇంకొక రకం కూడా ఉంది. అదేమిటంటే భగవంతుడిని లౌకికమైనది ఏది కోరుకోకుండా ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి, భక్తి పెరగాలి, జ్ఞానం పెరగాలి అని ప్రార్థించడం. కష్టాలు తీరాలి, మంచిగా ఉండాలి అని ప్రార్థించవచ్చు. జ్ఞానం పెరగట్లేదు, భక్తి పెరగట్లేదు, అవి పెరగాలి అని కూడా ప్రార్థించవచ్చు. మనకు ఏ మార్గం ద్వారా అయినా ఒక పని నెరవేరడం లేదు, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆ పని సఫలం కావట్లేదు అంటే ఖచ్చితంగా ప్రార్థన ద్వారా ఆ పని నెరవేరుతుంది. ఒకవేళ ఈ ప్రార్థన వల్ల కూడా అది నెరవేరలేదంటే ఎందుకు భగవంతుడు మనకి ఈ కష్టాలు ఇస్తున్నాడు అనుకుంటాం. ఈ కష్టాల నుంచి బయటపడాలనే కదా ఆయన ప్రార్థిస్తున్నాం, అయినా ఈ కష్టం తీరట్లేదు అనిపిస్తుంది. ప్రార్థన వల్ల తప్పకుండా కోరిక నెరవేరుతుంది, దాంట్లో సందేహం లేదు. కానీ దానికి అనుకూలమైన కాలం రావాలి. అంటే భగవంతుడి కృప మన మీద కలగాలి. ఎందుకోసం ఆయన మనం ప్రార్థించగానే చేయకుండా కాలయాపన చేస్తున్నారు అంటే అలా ఆయన చెయ్యరు. కృష్ణుడు గీతలో అర్జునుడితో ఇలా అంటాడు, కాంక్షంత కర్మణాం సిద్ధి యజంతే దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ అని నాలుగో అధ్యాయం పన్నెండవ శ్లోకంలో అన్నాడు. లోకంలో ప్రజలు తమ లౌకిక కోరికలు త్వరగా తీరడం కోసం దేవతలను ప్రార్థిస్తారు. అర్జున, లోకంలో అందరికీ అడిగిన వెంటనే ఒక స్వీట్ ఇచ్చినంత సులభంగా కోరికలు తీరాలనుకుంటారు. అలా అయితేనే నేను ప్రార్థన చేస్తాను, నాకు ఈ పని చేసి పెట్టు అని అడగడం అలవాటైపోయింది. అలాగే వెంటనే ఫలితాన్ని పొందవచ్చు అనుకొని ప్రార్థిస్తున్నారు. కానీ నేను వెంటనే నెరవేర్చడం లేదు. అది చేసేందుకు అనేక మంది దేవతలు ఉన్నారు, వాళ్ళ దగ్గర పొందొచ్చు. కానీ నేను వాళ్ళని పరీక్షించి పరిశీలించి అప్పుడు వాళ్ళ ప్రార్థనలకు ఫలితాన్ని ఇస్తున్నాను. అయితే ఇతర దేవతల దగ్గర పొందిన ఫలితాలు అశాశ్వతం, కొంతకాలమే ఉంటుంది. కానీ నేను ఇచ్చే ఫలితం శాశ్వతమైంది.
అని కృష్ణుడు చెప్పాడు. కాబట్టి ఆ ఓర్పు మన దగ్గర ఉండాలి. ఇంకెక్కడా మన కోరిక తీరలేదు కాబట్టి ఈయన దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాం, ఖచ్చితంగా ఆయన చేస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం ప్రార్థిస్తేనే చేస్తారని కాదు, మనం ఒకటి అడిగాం, అది ఇంకో రకంగా కూడా నెరవేరవచ్చు. మనం ఎలా అడిగామో అలాగే జరగాలని లేదు, అలా జరగలేదని మనం అనుకుంటాం. కానీ ఇంకొక రకంగా అంటే మనకు ఏది మంచిదో ఆ రకంగా జరగవచ్చు. ఉదాహరణకు రామాయణంలో వశిష్ఠుడు రాముడిని పిలిచి రేపే పట్టాభిషేకం అని చెప్పాడు. కులదైవాన్ని ప్రార్థించమని చెప్పాడు. రాముడు కూడా ప్రార్థన చేశాడు. కానీ ఆయన ఏం ప్రార్థించాడో తెలియదు. ఆయన బహుశా తొందరగా మందర మనసులో ప్రవేశించి కార్యం చెడగొట్టు అని ప్రార్థించి ఉండొచ్చు. పట్టాభిషేకం బాగా జరగాలి అని వశిష్ఠుడు చెప్పింది జరిగింది. కాకపోతే అప్పుడు జరగలేదు, పద్నాలుగేళ్ల తర్వాత జరిగింది. చాలా గొప్పగా జరిగింది, బాగా జరిగింది. ప్రార్థన చక్కగా ఫలించింది. అంటే దేశాన్ని బాగా పరిపాలించాలి కదా, అందుకోసం పద్నాలుగు సంవత్సరాలు అడవుల్లో ఉంటూ అనేక మంది ఋషుల దగ్గర ఎన్నెన్నో గొప్ప విషయాలు తెలుసుకుని వచ్చి పట్టాభిషేకం చేసుకున్నాడు. అందుకనే ఆయన పరిపాలనను రామరాజ్యం అని అందరూ కీర్తిస్తారు. అంత చక్కగా పరిపాలించాడు. అంటే కోరిక నెరవేరింది, దానికి తగ్గ పరిస్థితులని అనుకూలంగా వచ్చిన తర్వాత నెరవేరింది. ఒక ప్రార్థన అంటే ఎన్ని అర్థాలు వస్తున్నాయో చూడండి. అలాగే మనం కూడా ఒక ప్రార్థన ఆయన ముందు పెట్టినప్పుడు ఇంకో రకంగా కూడా ఆయన చెయ్యొచ్చు. అది ఏ రకం అనేది మనకు అర్థం కాకపోవచ్చు. అప్పటిదాకా మనం అడిగింది చేయలేదే అనుకుంటూ ఉంటాం. కానీ కాలం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాడు. ఇక్కడ ఇంకో విషయం మనం గమనించాలి. ప్రార్థించేటప్పుడు క్షమాపణ అడగాలి. క్షమాపణ అడగకుండా కేవలం మళ్ళీ మళ్ళీ నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతూ ప్రార్థిస్తూ ఉంటే అది ఫలించదు. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, మన కోసం మనం ప్రార్థించే కంటే ఇతరుల కోసం ప్రార్థిస్తే తప్పకుండా జరుగుతుంది. అన్నీ నాకే కావాలి అని అడిగితే అవి కొన్ని దొరకవచ్చు, కొన్ని దొరక్కపోవచ్చు. ఇతరులకు దొరకాలని కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. మన కోసం మనం అడిగితే కాస్త ఆలస్యంగా దొరుకుతుంది. ఇతరుల కోసం మనం ప్రార్థన చేస్తే వెంటనే దొరుకుతుంది. ఈ ప్రార్థన ఎలా చేయాలి? ఏకాంతంగానూ చేయొచ్చు, గోష్ఠిలోనూ చేయొచ్చు. భగవంతుడిని జ్ఞానం, భక్తి, వైరాగ్యం ఇమ్మని అడిగితే తప్పకుండా ఇస్తాడు. మనం ఒకళ్ళని నీకు మంచి జ్ఞానం పెరగాలి, వైరాగ్యం కలగాలి, భక్తి పెంచుకో అని చెప్పొచ్చా అని అడుగుతారు. తప్పకుండా చెప్పొచ్చు. మనం అడగొచ్చు భగవంతుణ్ణి, మనము ఇతరులని జ్ఞానభక్తి వైరాగ్యాలు పెంచుకోమని చెప్పొచ్చు.
కానీ ఈ మధ్యకాలంలో ఓ యాభై ఏళ్ళుగా ఇలాంటి మాటలే వాడకూడదు అని అలవాటు చేసుకున్నాం. కానీ జ్ఞానం పెరగాలి, వైరాగ్యం పెరగాలి, బ్రహ్మచర్యం పెరగాలి, భక్తి పెరగాలి అని చెప్పడంలో తప్పస్సలు లేదు. చెప్పాలి. ఇలాంటి ప్రార్థనలు తప్పనిసరిగా నెరవేరుస్తాడు. లౌకికమైన కోరికలు కూడా తీరుస్తాడు. వాటికంటే వీటిని త్వరగా తీరుస్తాడు. ప్రార్థనలు ఎప్పుడూ తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయి. విశ్వాసంతో ప్రార్థించాలి, అంతే. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.